అథ వినాయక వ్రత కథ ప్రారంభ. సుతమహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వర ఉత్పత్తియు చంద్రదర్శన దోష కారణమును తన్నివారమును చెప్పసాగెను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గురించి ఘోర తపము నర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు కోరుకొమ్మనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే వసించి ఉండుము అని కోరెను. భక్త సులభుండగు ఆ మహేశ్వరుండు అతని కోరిక తీర్చ గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంబుగా నుండెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగుల అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుండగు తెలిసి రప్పించుకొని మార్గంబు కానక పరితపించుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతమును తెలిపి, ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుంచి నా పతిని రక్షించి నా కొసంగతివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరముచే రక్షించుము అని విలపించెను. శ్రీహరి పార్వతిని ఊరడించి పంపెను. అంతా ఆ శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తము అని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరిచే తలకొక వాయిద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసుర పురంబు దొచ్చి జగన్మోహనంబుగా ఆడించుచుండెను. ఇది గజాసురుండు విని వారల పిలిపించి తన భవనము ఎదుట ఆడించ నియమించాను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబులు భోరుల స్వరూప జగన్నాటక సూత్రధారియగు ఆ హరి చిత్ర విచిత్రంబుగా గంగిరెద్దును ఆడించుతుండ గజాసురుడు పరమానందభరితుడై మీకేం కావాలైనో కోరుకుండు వసంగదును అని అనగా హరి సమీపించి, ఇది శివుని వాహనమగు నంది శివుని కనుగొనుటకు వచ్చెను కావున శివుని వసంగుము అని పలికాను. ఆ మాటలకు గజేశ్వరుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతుడగు శ్రీహరిగా గుర్తించి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని నా శిరస్సుని త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము ధరించవే అని ప్రార్థించి విష్ణుమూర్తికి తన అంగీకారమును తెలిపెను. అంత విష్ణుమూర్తి నందిని ప్రేరేపించెను. నందియు తన శృంగములచే గజాసుని చీల్చి సంహరించెను. అంత మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుండై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత ఆ శ్రీహరి దుష్టాత్మలకు ఇట్టి వరములు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లు అవును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడుకొల్పి తానును వైకుంఠమునకేవును. శివుడు నందినెక్కి కైలాసమునకు అతివేగమునం జరిగే. కైలాసమున పార్వతీదేవి భర్త రాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానమార్చిచురుంచు నలుగు పిండిని ఒక బాలునిగా చేసి ప్రాణంబు సంగి సింహద్వారమున కాపుంచే. స్నానానంతరం పార్వతి సర్వాభరణములు అలంకరించుకొనుచు పతి ఆగమనమునకై నిరీక్షించుచుండే. అంత పరమేశ్వరుడు వచ్చి నందిని ఆరోహించి లోపలికి పోబోవ సింహద్వారమునందునన్న బాలకుడు అడ్డగింపగా కోపావేశుండై త్రిశూలంచే బాలుని కంఠము దునిమి లోనికేగను. అంత పార్వతీదేవై భక్తనుగాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులచే పూజించెను. వారి ఇరువురు పరమానందమున ప్రియభాషములు ముట్టనుండ ద్వారం అందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత మహేశ్వరుండు తాను అనుసరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలుని అతికించి ప్రాణం బొసంగి గజాననుండు అని నామం బొసంగను. ఆ బాలుని పుత్రప్రేమమున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. ఇతడు సులభంగా ఎక్కి తిరుడకు అనింద్యుడు అని ఎలుకను వాహనంగా చేసుకొను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించెను. ఇతడు మహాబలశాలి, వాహనము నెమలి. కుమారస్వామి దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచి ఉండెను. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్న నివారణ కొరకు ఒకరి అధిపతిగా తమకు వసంగుము అని కోరి, తాను జ్యేష్ఠుడను గనుక ఆ ఆధిపత్యం తనకే వసంగుమని గజాననుడు కోరగా, గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కావున ఈ ఆధిపత్యము తనకొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. అంత ఆ కుమారులను చూచి, మీలో ఎవ్వరు ముల్లోకములందరి అన్నిటి పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యము ఒసగదును అని మహేశ్వరుడు పలుక అట్లే అని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమును ఎక్కి వాయు వాయు వేగంబునని ఏగెను. అంత గజాననుడు ఖిన్నుడై తండ్రిని సమీచి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తాము ఎరింగియు ఇట్లా ఆనతీయే తగునే, మీ పాదసేవకుండును నా యందు కటాక్షముంచి తగు ఉపాయము తెలిపి రక్షించవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాళుడై సకృత్ నారాయణేర్యుక్తా పుమాన్ కల్పశత ధ్రువ గంగానది సర్వతీర్థేషు స్నానో భవతి పుత్రః. కుమార, ఒకసారి నారాయణ మంత్రమును జపించిన మాత్రమున మూడు వందల కల్పములు పుణ్యనదుల్లో స్నానం వచ్చిన వాడగుదు అని సక్రమంబుగా నారాయణ మంత్రము ఉపదేశింప గజాననుడు అత్యంత భక్తితో ఆ మంత్రమును పఠించుచూ తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణలు నచ్చను. ఆ మంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగానదిలో స్నానమాచరించ ఏగినటువంటి కుమారస్వామికి గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వచ్చుతున్నట్లుగా కనిపించను.
ఆ విధంగా మూడు కోట్ల యాభై లక్షల నదులలో అటులనే చూసి ఆశ్చర్యపడుతూ కైలాసమునకేగి తండ్రి సమీపమందున్న గజాలను గాంచి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలిక అట్లాంటిని క్షమించుము, ఈ ఆధిపత్యము అన్నగారికే వసంగము అని ప్రార్థించను. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు గజానునికి విఘ్నాధిపత్యంబు ఇవ్వబడినది. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తన విభవము కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగు వాటిని కొన్నిటిని భుజించియు, కొన్ని వాహనవసంగయు, కొన్ని చేత ధరించి మందగమనమున సూర్యాస్తమయ వేళకు కైలాసంబునకేగి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోవగా ఉదరము భూమి కానిన చేతులను భూమికి అందవాయే. బలవంతంగా చేతులు ఆనించిన ఆకాశ చరణంబులు ఆకాశంపు చూచే. చంద్రుడు అది చూసి వికటముగా నవ్వే. అంత రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గగును అను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశమునందు ఎల్లెడలా దొర్లెను. గజాననుండును మృతుండయ్యను. అంత పార్వతి శోకించుతూ చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి కుమారుడు మరణించిన కావున నిన్ను చూచినటువంటి వారు పాపాత్ములై నీలాపనిందల పాలగుదురు కాక అని శపించెను. పార్వతి శపించిన సమయాన సప్త ఋషులు యజ్ఞ యజ్ఞము చేయుతూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేయుచుండిరి. అగ్నిదేవుడు ఆ ఋషిపత్నులను మోహించి శాపభయంబున అశక్తులై క్షీణించుచుండగా ఆ సంగతి అగ్ని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపంబు తక్క తక్కిన ఋషిపత్నుల రూపములను తానే దాల్చి పతికి ప్రణయంబు చేయ ఋషుల దానిని కనుగొని అగ్నిదేవుతో ఉన్నవారు తమ భార్యలే అని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడిరి. పార్వతీ శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికిట్టి నీలాపనింద కలిగినది. దేవతలు మునులు ఋషిపత్నుల ఆపద పరమేష్టికి తెల్ప అతడు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుటయును తెలిపి సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసంబునకు ఏతించి ఉమామహేశ్వరుల సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గుర్చెను. అంత దేవాదులు, ఓ పార్వతీదేవి, నీ వసంగిన ఈ శాపమున లోకంబులకి ఎల్ల కీడు వాటిల్లు కావున దానిని ఉపసంహరించుమని ప్రార్థించెను. అంత పార్వతి సంతుష్టాంతరంగి అయి కుమారుని చేరదీసి ముద్దాడి ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదు అని శాప అవకాశంబు వసంగెను.
అంత బ్రహ్మాదులు సంతసించుతూ తమ తమ గృహంబులకు ఏగి భాద్రపద శుద్ధ చతుర్థి మాత్రము చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా ఉండిరి. ఇట్లు కొంతకాలంబు గడిచినది. ద్వాపర యుగంబున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణంబులు జరుపుతూ, స్వామి, సాయం సమయమయ్యే ఈనాడు వినాయక చతుర్థి కావున పార్వతీదేవి శాపంచే చంద్రుని చూడరాదు, కావున నిజగృహంబునకు ఏగెదా సెలవిండు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమునకేగను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడొకటచే తాను మింటి వంక చూడక గోష్టమునకు పోయి పాలు పిదుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున ఉండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మహారాజునకు ఇమ్మని అడిగాను. అందుకతడు ఇది ఎనిమిది బారువుల బంగారమును దినంబున కొసంగును, ఇట్టిది ఏ ఆప్తునకైనను ఎంతటి మందమతి అయినను ఇవ్వడు అని కృష్ణుడు పోనిమ్మని ఊరుకోలేను. అంత ఒకనాడు సాత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శంతకమణిని కంఠమున ధరించి వేటాడ అడవికి జనియను. ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి ప్రసేనుని చంపి ఆ మణిని కొనిపోవుచుండా ఒక భల్లూకము సింహమును చంపి మణిని తన కొండ బిలమున తొట్టిలో పవళించినటువంటి కుమార్తెకు జాంబవతికి ఆట వస్తువుగా వసంగను. మరునాడు సత్రాజిత్ తమ్ముని మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదు అని నా సోదరుని చంపి రత్నము అపహరించెను అని పట్టణమున చాటింపు వేశాడు. ఇది కృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోషము ఫలంబు అని ఎంచి దాని బాపుకొన బంధు సమేతుడై అరణ్యమునకు పోయి వెదుకగా ఒకచోట ప్రసేనుని కళేబరము, సింహము కాలిజాడయు, పిదప భల్లూక చరణ విన్యాసంబును కాంచెను. ఆ దారి బట్టి పోవుచుండ ఒక పర్వత గుహ ద్వారము చూసి పరివారమును అతడ విడిచి కృష్ణుడు గుహ లోపలికి ఏగి అతడ బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్నటువంటి మణిని చూచి అతడికి పోయి ఆ మణి చేతపుచ్చుకొని వచ్చుచున్నంత ఆ ఉయ్యాలలోని బాలిక ఏడవదొడంగెను. అంత దాదియును వింత మనిషి వచ్చుననుచు కేక వేసెను. అంత జాంబవంతుడు రోషావేశుండై చనుదెంచి శ్రీకృష్ణుడి పైబడి అరచుచు నఖముల గుచ్చుచు కోరలను కొరుకుచు ఘోరంబుగా యుద్ధంబు చేయ కృష్ణుడును వానిని పడత్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రి పగళ్ళు ఎడు ఎడ తెగక ఇరువది ఎనిమిది దినములు యుద్ధమునర్పగా జాంబవంతుడు క్షీణబలుండై దేహంబు నొచ్చి భీతి చెందుతూ తన బలంబు హరింపజేసినటువంటి పురుషుడు రావణ సంహార్యగు శ్రీరామచంద్రునిగా తలంచి అందలి ఘటించి, దేవాదిదేవా, భక్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్టరాక్షస సంహారణార్థమై అవతరించి భక్త జనులను పాలించిన శ్రీరామచంద్రునిగా నిరింగితిని. ఆ కాలమున నా అందలి వాత్సల్యంచే వరంబు కోరమని ఆజ్ఞయుసంగా నా బుద్ధిమాంద్యము చేత మీతో ద్వంద్వయుద్ధము చేయవలను అని కోరుకుంటుని. కాలాంతరమున అది జరగగలదని తమరు సెలవిచ్చిత్రి. అది మొదలు మీ నామస్మరణ చేయుచూ అనేక యుగములు గడుపుచూ ఇచ్చట నుండా ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరం అంతయు శిథిలమై ప్రాణములు కడబట్టినవి, జీవితేచ్ఛ నశించినది. నా అపరాధములు క్షమించి కాపాడుము, నీకన్నా వేరు దిక్కు లేదు అనుచు భీతి చెంది పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తంబుతో నిమిరి భయంబు బాపే. భల్లూకేశ్వర, శమంతమణిని అపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద పాపుకొనుటకై ఇటు వచ్చితిని కావున మణిలో సగము నేను ఏగెదను అని జాంబవంతునితో తెల్ప అతడు శ్రీకృష్ణునికి మణి సహితముగా తన కుమార్తెకు జాంబవతిని కానుకగా నొసంగను. అంత తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్ర సైన్యములు ఆనందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తును రావించి పిన్న పెద్దలను చేర్చి సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితిని అని విచారించి మణి సహితముగా తన కూతురకు సత్యభామను భార్యగా సమర్పి తప్పు క్షమించమని కోరుకొనెను. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వరదని మరల సంగను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయమాడ అతడికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులను గలక నీలాపనింద బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప ప్రమాదవశమున చంద్రదర్శనమయ్యనేడు ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంబులు శిరమ్మున దాల్చువారు నీలాపనిందలు పొందకుండెదురుగాక అని ఆనతీయగా దేవాదులు సంతసించి తమ నివాసంబులకేగి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థేందు దేవతలు మహర్షులు మానవులు మున్నగు వారందరూ తమ తమ విభవము కొలబది గణపతిని పూజించి అభీష్టసిద్ధి గాంచుతూ సుఖముగా నుండిరని పాపమోక్ష ప్రకారంబు శౌనకాది మునులకు వినిపించి సూత మహాముని వారిని వీడ్కొని నిజాశ్రమమును కరిగే. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.